అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపం టూ కింద, అంటే దీపం పథకం టూ కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకంలో భాగంగా ఇప్పటికే మనకు మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. మరి ఈ మొదటి సిలిండర్ పంపిణీలో భాగంగా మనకు ఇంకా ఎవరైనా సరే మొదటి సిలిండర్ కనుక బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ తేదీలోపు మీరు బుక్ చేసుకోవాలని, ఈ తేదీలోపు కనుక మీరు బుక్ చేసుకోకపోతే మీకు త్వరలో రెండవ సిలిండర్ డేట్ కూడా చెప్పారు, డేట్ కూడా చెప్తాను నేను చివరిలో. మరి రెండవ గ్యాస్ సిలిండర్ మీరు బుక్ చేసుకుంటే కూడా మీకు రాదని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ మొదటి సిలిండర్ పంపిణీలో భాగంగా ఎవరికి మనకు ఈ యొక్క సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలి, అలాగే ఈ మొదటి సిలిండర్లో మీకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఈ సబ్సిడీ డబ్బులు పడాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే మీరు ఈ మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీకు రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులతో పాటు ఈ యొక్క సిలిండర్ పైసలు అయితే వస్తాయని చెప్పడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ మొదటి సిలిండర్ను ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలి, అలాగే రెండవ సిలిండర్ను ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, దానిపైన సబ్స్క్రైబ్ చేసి మీరు గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఆయన చిన్నతనంలో మనకు వాళ్ళ అమ్మ పడినటువంటి కష్టాన్ని చూసి ఆయన యొక్క ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించామని చెప్పారు. అలాగే ఇప్పటి వరకు కూడా ఈ మొదటి సిలిండర్ను దాదాపు తొంభై ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు, అంటే తొంభై ఏడు లక్షల మంది బుక్ చేసుకుని ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ను పొందుతున్నారని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇప్పటికే గత ఏడాది దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ మొదటి సిలిండర్ పంపిణీలో భాగంగా ఇంకా ఎవరైనా సరే ఈ సిలిండర్ కనుక తీసుకోకుండా ఉంటే వారందరికీ కూడా సిలిండర్ను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ మొదటి సిలిండర్ ఇంకా బుక్ చేసుకున్నట్టు వారు ఏం చేయాలంటే నేరుగా మీరు ఈ మొదటి సిలిండర్ ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు బుక్ చేసుకోవాలని, ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు బుక్ చేసుకుంటేనే మీకు రెండవ సిలిండర్ పంపిణీకి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ మొదటి సిలిండర్ను ఈ నెల ముప్పై ఒకటిలోపు తప్పకుండా బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకుంటేనే మీకు రెండవ సిలిండర్ ఇవ్వడానికి ప్రభుత్వం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే బుక్ చేసుకోవాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక దీంతో పాటుగా మనకు ఈ మొదటి సిలిండర్ పంపిణీలో భాగంగా చాలామందికి మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు. అంటే ఏదైతే ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు బుక్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లో మనకు డబ్బులు అయితే వచ్చేవి, సబ్సిడీ డబ్బులు. అంటే మీరు సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు సబ్సిడీ డబ్బులు పడిన తర్వాత వారికి అంటే నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ డబ్బులు అయితే పడేవన్నమాట. మరి ఈ సబ్సిడీ డబ్బుల్లో భాగంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఫస్ట్ సిలిండర్ మొదటి సిలిండర్లో డబ్బులు అయితే పడలేదు. ఈ మొదటి సిలిండర్లో డబ్బులు పడినటువంటి మహిళలంతా కూడా మనకు ఇప్పుడు కనుక మీరు ఈ సిలిండర్ బుక్ చేసుకోకపోతే మీకు త్వరలో ఇచ్చేటువంటి రెండో సిలిండర్ అయితే రాదనమాట. మీరు సిలిండర్ పడని వారు ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ రెండో సిలిండర్ అనేది రావడం జరుగుతుంది, అంటే సబ్సిడీ డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా బుక్ చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఈ యొక్క మొదటి సిలిండర్ నెల ముప్పై ఒకటిలోపు బుక్ చేసుకుంటేనే మీకు రెండో సిలిండర్కి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ మొదటి సిలిండర్ను మీరు ఏదైతే మీరు ఏ కంపెనీ గ్యాస్ అయినా కానీ ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు బుక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. అంటే సబ్సిడీ డబ్బులు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది, తప్పకుండా తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రెండవ సిలిండర్ను ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా ఈ రెండవ సిలిండర్ బుకింగ్లు ఓపెన్ అవుతాయని, మరి మొదటి సిలిండర్ తీసుకున్నప్పుడు ఎవరికైనా సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఈ రెండవ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు దాంతోపాటుగా మీకు ఈ యొక్క సిలిండర్ డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి రెండు సిలిండర్ల సబ్సిడీ డబ్బులు మీకు ఒకేసారి రావడం అయితే జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సిలిండర్ల పంపిణీని అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక మహిళలంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఈ దీపం పథకం కింద ఇప్పటికీ తొంభై ఏడు లక్షల మందికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఇచ్చామని మొదటి విడత. ఇక రెండో విడత సిలిండర్కు దాదాపు మనకు కోటికి పైగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వేస్తామని కూడా చెప్పింది. ఇక రెండో సిలిండర్ నుంచి కొత్త విధానాన్ని తీసుకొస్తామంటున్నారు. మరి ఒకవేళ కనుక మనకు కొత్త విధానాన్ని తీసుకొస్తే మీకు తప్పకుండా ఈ రెండవ సిలిండర్లో భాగంగా సబ్సిడీ డబ్బులు అనేది మీకు నేరుగా జ అంటే డబ్బులు సబ్సిడీ రూపంలో కాకుండా సిలిండర్కు డబ్బులు కట్టకుండానే మీకు సిలిండర్ ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. కాబట్టి మీకు ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క సిలిండర్ డబ్బులు అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఎవరికైతే ఇప్పటికే ఈకేవైసీ అయి ఉంటుందో వారికైతే ఇబ్బంది లేదు. మరి ఒకే ఇంట్లో రెండు గ్యాస్ కనెక్షన్లు ఉంటే ఎవరో ఒకరు ఒక గ్యాస్ కనెక్షన్కు ఈకేవైసీ చేసుకోవాలంటే ఒక్కొక్కరికే సబ్సిడీ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఒక గ్యాస్ కనెక్షన్కు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలన్నమాట. అలా కనుక చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక గ్యాస్ కనెక్షన్కి ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు ఒకవేళ మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీకు వచ్చేయడం అయితే జరుగుతుందన్నమాట డబ్బులు అనేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ మొదటి సిలిండర్ డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు ఈ సిలిండర్ డబ్బులను అయితే తీసుకోండి. ఇక రెండవ సిలిండర్ కూడా మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసి ఈ యొక్క రెండవ సిలిండర్ కూడా మీరు పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండవ సిలిండర్ను కూడా బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ నుంచి కూడా మీకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రెండవ సిలిండర్ను కూడా బుక్ చేసుకోండి. రెండవ సిలిండర్లో మీకు అర్హతను బట్టి మీకు రెండవ సిలిండర్ పంపిణీ చేయడమే కాకుండా మీకు యొక్క డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు కూడా ఇచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా సరే కొత్త గ్యాస్ కనెక్షన్ కనుక తీసుకోకుండా ఉంటే మీరు వెంటనే మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ను సంప్రదించి మీరు ఈ రెండవ సిలిండర్ను తీసుకోవడానికంటే ముందే మీరు కనుక ఈ గ్యాస్ కనుక బుక్ చేసుకున్నట్లయితే, అంటే ఈ గ్యాస్ కనెక్షన్ తీసుకున్నట్లయితే కొత్త గ్యాస్ కనెక్షన్ మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మీకు కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా కొత్త గ్యాస్ కనెక్షన్కి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోండి. మనకి దీపం పథకానికి సంబంధించి ఇప్పుడు బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలను అయితే మనకు ప్రకటించడం జరిగింది మనకు ఏపీ ప్రభుత్వం. కాబట్టి రెండు వేల కోట్ల రూపాయలు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మనకు ఈ సబ్సిడీ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేస్తుంది. ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇలా చేసి మీరు ఈ రెండవ సిలిండర్ని అయితే తీసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వివరాలు చూసాం కాబట్టి తప్పకుండా వీడియోను మీరు ఎక్కడా కూడా లైక్ చేసేయండి, లైక్ చేయకుండా ఉండొద్దు. అలాగే షేర్ కూడా చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.